ఏం చేస్తున్నారమ్మా మీరు?
అత్త ఆమ్లెట్ వేస్తున్నారు అత్త.
ఏందమ్మా గంట నుండి ఆమ్లెట్ వేస్తున్నారు, అక్కడ నుంచి చూస్తాను.
అత్త నేర్చుకుంటున్నారు కదా
ఏయ్ నువ్వేం చెప్పద్దురా, నువ్వురా ఇక్కడ రా. ఏయ్ నువ్వు వేస్తావా?
అత్త చొప్పించి.
ఏయ్
ఓహో
ఏం చేసినావు?
ఏందే ఆమ్లెట్ ఏమంటే అట్లా చేసినావు?
ఏయ్ ఏం చేసినావా?
అక్క ఇట్లా కొట్టుకుంది నానమ్మ.
ఆమ్లెట్ ఏ ఏం చెప్పించినావు ఇది దానికి?
లేదక్క,
కాదనమ్మా, గంట నుంచి చెప్పిస్తాను, ఇంకా చేయలేదు. ఆ, ఏంద్రా కర్మని ఇట్లా కొట్టుకుంటే అమ్మ పట్టు కొట్టుకుంది.
లేదు అక్క ఇట్లా చూపించింది.
వేసి అనుకుంటా చూడు, ఆమ్లెట్కి గుడ్డు పై తలకాయ కొట్టుకుంటారా ఎక్కడన్నా?
యా,
ఏంది అట్లా చూపించినావు?
ఓ అంత నీ సువాసన.
నాకు సంబంధం నాకు సంబంధం
ఏ అమ్మా ఇట్లనా నువ్వు నేర్పించేది?
అత్త నేర్చుకుంటా అంటే అట్లా చేసేసినారు అత్త.
ఏం చేసుకుంటాడ చెప్పించే కూడా రాదా నీకే?
చెప్పినాను అత్త.
మా నువ్వు చూస్తానే ఉన్నావు కదా, అక్కే కదా ఇట్లా అనిండేది, అందుకే కొట్టుకోమని.
అట్టా ఇట్లా కొట్టుకుంటారా ఆమ్లెట్? గిన్నెలే కదా కొట్టేది. ఇట్లా కొట్టి ఇట్లా వేసేకి రాదా నీకే?
ఏమో యూట్యూబ్లో కూడా ఇట్లా కొట్టుకొని ఇట్లేస్తారు, అట్లా నేను ట్రై చేస్తాను.
యా యూట్యూబ్లో వేసారమ్మా అట్లా కొట్టుకొని అట్లా?
అక్క చూపించింది, అక్కను అడుగు నానమ్మ.
నాకు సంబంధం లేదు. అది కర్మ అని ఇట్లా కొట్టుకుంటే ఆ పాప అట్లా కొట్టుకుంది.
ఏందో ఆమ్లెట్లకు సోడా పొడి వేయమంటే చెప్తా అంటే
అత్త అది సోడా పొడి అనుకొని చెప్పినాను అత్త.
సోడా పొడి వేయరమ్మా, పెప్పర్ పౌడర్ వేసేది. పెప్పర్ పొడి, ఉప్పు, కారం పొడి, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర ఉంటే వేస్తారు. పెప్పర్ సోడా పొడి వేస్తారా మేము ఆమ్లెట్లకి?
అవునత్త. అత్త అది సోడా పొడి అనుకున్నాను అత్త.
సోడా పొడి కదమ్మా, నైస్ సాల్ట్ వేస్తా అంటా నేను మామూలుగా. అమ్మో
అవునత్త.
నేను పోతాను.
ఏడా పోతుంది అదంతా వేసుకొని మగానికి అని ఎంటికల కన్నా దిక్కు, ఎంటికలన్నా పెరుగుతాయి. అప్పుడే ఒక గుడ్డు కూడా పగలు కొట్టారు, రెండు పగలు కొట్టారా జారిపోయి
జారి లేదత్త, ట్రై చేసింది పోయింది అది కానీ.
అంటే పోయినా మీకే అదే అంగడి ఊరికే ఉంది. ఇప్పుడు అంటుకుంటా చూడట్లే. పోయ్, అబ్బే.